Hello, welcome back to Cook with Sharabani. నేను మీ కవిత దేవరాజ్. ఈరోజు మన స్పెషల్ రాజుగారి కోడి పులావ్. Superb yummy tasty pulao. చాలా డిఫరెంట్గా చేసుకోవడం ఎంత టేస్టీగా ఉంటుందంటే చేసుకున్న తర్వాత ప్రతిసారి మీరు అలాగే చేసుకుంటారంటారు. కాంబినేషన్గా రైతా, ప్యాజు, మిర్చి, ఆనియన్, మీ ఇష్టం ఏది పెట్టుకున్నా కిరాకు ఉంటుంది. నేను జస్ట్ టేస్ట్ మీకు చూయించుకుంటూ నేను టేస్ట్ చేద్దామని చెప్పేసి అలా నోట్లో పెట్టుకున్నాను, అంతే. చాలా బాగుంది అని నేను చెప్పే లోపే మా పిల్లలు చూసారా, ఒకరి తర్వాత ఒకరు, ఒకరి తర్వాత ఒకరు, జస్ట్ విదిన్ వన్ మినిట్లో ఇలా ఉన్న ప్లేట్ని ఇలా చేసేసారు. చూసారా, అంత టేస్టీగా ఉంటుంది, చాలా బాగా ఉంటుంది. వెంటనే వాళ్ళు మళ్ళీ ప్లేట్స్ తీసుకొని వా ఓన్గా సర్వ్ చేసేసుకొని తినేశారు.
ఎలా ఉంది? సూపర్.
సూపర్ సూపర్ మచ్చి.
చూసారా, అంత నా బాగుందనమాట. మీరు ట్రై ట్రై చేస్తారా మరి? Let's go to the recipe. దీనికోసం నేను చిట్టి ముత్యాల రైస్ తీసుకున్నాను. ఇది మనకి స్టో ఆన్లైన్ స్టోర్స్లో కానీ, బిగ్ బాస్క బిగ్ బాస్కెట్లో లాంటి ఆన్లైన్ స్టోర్స్లో లేదా డీమార్ట్ లాంటి స్టోర్స్లో ఈజీగా దొరుకుతాయి. చాలా బాగుంటుంది టేస్ట్. చూసారా ఎంత చిన్నగా ఎంత బాగున్నాయో చూడడానికి కూడా ముద్దుగా. ఇవే చిట్టి ముత్యాలు రైస్. వీటితో చేసుకుంటే పలావ్ చాలా బాగుంటుంది. దీనికి ఒక టూ త్రీ టైమ్స్ చాలా బాగా కడిగేసి పెట్టుకోవాలి. చికెన్ కూడా నేను ఆల్రెడీ కడిగేసి కొంచెం వాటర్ వేసి పెట్టాను. దీనికి ఇలా చిల్లులు కొంచెం పెద్దగా ఉన్నాయని చెప్పేసి చిన్నది దానిపైన ప్లేట్ పెట్టేసి ఇలా వాటర్ అంతా పోవడం కోసం ఇలా గిన్నెలో వేసేసి పెట్టాను అనమాట. మనము చికెన్ని మ్యారినేట్ చేసుకుంటాం కదా, అలాగే రైస్ని కూడా మ్యారినేట్ చేసుకోవాలి. అందుకోసమని దీంట్లోంచి వాటర్ అంతా వెళ్ళిపోవడం కోసం అలా జ హోల్స్ ఉన్న గిన్నెలో వేసేసి పెట్టేశాను అనమాట. ఇది పక్కన పెట్టుకుందాము, వాటర్ వెళ్ళిపోతాయి. ఆలోపు మనం చికెన్ని మ్యారినేట్ చేసేసుకుందాం. చికెన్లో వాటర్ వేసి పెట్టాను కదా, వాటర్ అంతా తీసేసి దీంట్లో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు, ధనియాల పొడి, కొంచెం ఆయిల్ వేసేసి కొంచెం ఇది ఒకసారి మిక్స్ చేసేసుకుందాము. కొంచెం గరం మసాలా కూడా వేస్తున్నా దీంట్లో. మనం కారము ఇప్పుడు మనము రైస్ కూడా మ్యారినేట్ చేస్తాం కాబట్టి రైస్కి కూడా కలుపుతామన్నమాట. చూసుకొని కలుపుకోవాలి. నేను ఇప్పుడు చికెన్లో వచ్చేసి ఒక సిక్స్ టు ఎయిట్ స్పూన్స్ వేసాను, చిన్నది టీ స్పూన్ కాబట్టి. సాల్ట్ వచ్చేసి ఒక ఫోర్ టీ స్పూన్స్ వేసాను అనమాట. మీ తినే స్పైసీని బట్టి వేసేసుకోండి. ఇది వచ్చేసి మనకి మీగడ పెరుగు, చాలా టేస్టీగా ఉంటుంది, అది వేసాను. ప్యాకెట్ పెరుగైనా పర్లేదండి. ఇదంతా బాగా మిక్స్ చేసుకొని సరిపోయింది. మీరు చెక్ చేసుకొని పెట్టేసుకోండి, ఓకేనా? దీన్ని పక్కన పెట్టేసి ఇప్పుడు మనం రైస్ తీసి పెట్టుకున్నాం కదా, దీన్ని కూడా ఫస్ట్ మ్యారినేట్ చేసేసుకోవాలన్నమాట. దీంట్లో ఇదే స్పెషల్, చాలా చాలా బాగుంటుంది ఫ్లేవర్ రైస్. అసలు మనకు మసాలా వేసి కలిపి పెట్టేసుకుంటే అసలు మస్తు ఉంటుంది అనమాట. ట్రై చేయండి ఒకసారి. రైస్కి కూడా కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, ధనియాల పొడి, కొంచెం పసుపు, గరం మసాలా ఇవి వేసేసి ఒకసారి బాగా మిక్స్ చేసేసుకొని తర్వాత కారం వేసేసుకోండి. ఇప్పుడు మనం చికెన్ కూడా ఆల్రెడీ వేసుకున్నాం కదా, అది ఇది చూసుకొని మొత్తం అంతా మన రైస్కి చికెన్కి సరిపడా కారాన్ని, చికెన్కి సరిపడా కారాన్ని చికెన్కి, రైస్కి సరిపడా కారాన్ని రైస్కి వేసేసుకొని బాగా మిక్స్ చేసేసుకొని ఒక ట్వంటీ టు థర్టీ మినిట్స్ మనం సైడ్కి పెట్టేసుకోవాలి. చికెన్ కూడా మ్యారినేట్ అయిపోతుంది ఆలోపు, అండ్ రైస్ కూడా మ్యారినేట్ అయిపోతుంది. దీంట్లో కొంచెం నెయ్యి కలుపుకున్నాను నేను ఆల్రెడీ. ఇలా లేప్ మనం ఇట్లా కదిలించినాం అనుకోండి, కింద నుంచి రైస్ పైకి వస్తుంది కదా, అప్పుడు బాగా కలిసిపోతుంది. చూసారా రైస్ ఎంత కలర్ఫుల్గా ఉంది, చాలా బాగుంది కదా. మీరు ట్రై చేయండి ఇలాగా, చాలా చాలా బాగా వస్తుంది. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకొని చికెన్ కుక్ చేసేసుకుందాం. నేను ఇది చికెన్ కుకింగ్ ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత పెడుతున్నాను. చికెన్ కోసం ఒక కుక్కర్ తీసేసుకొని, మామూలుగా మనకి విజిల్ పెట్టాల్సిన పని లేదు, జస్ట్ నేను బౌల్ తీసుకున్నాను ఒకటి అంతే, కుక్కర్ తీసుకున్నాను. ఆనియన్స్ సన్నగా పొడుగ్గా కోసేసుకొని ఫస్ట్ కొంచెం వాటిని ఆయిల్లో ఫ్రై చేసిన తర్వాత కొంచెం పసుపు వేసేసి, పసుపు అంతా పట్టేసి ఆయిల్లో కొంచెం పసుపు వేగేంత వరకు కలిపేసుకోవాలి. చూసారా ఎంత కలర్ఫుల్గా వచ్చాయి కదా. ఇప్పుడు ఒక నాలుగైదు పచ్చిమిరపకాయలు, ఒక రెండు రెమ్మలు కరివేపాకు. కరివేపాకు ఆయిల్లో వేస్తే సూపర్ టేస్ట్ వస్తుంది కదా, స్మెల్ నాకు చాలా ఇష్టం అండి. మీకు ఇష్టమా? కమెంట్ చేసి చెప్పండి. మ్యారినేట్ చేసుకున్న చికెన్ ఉంది కదా, దాన్ని వేసేసి బాగా కలిపేసుకోవాలి. మనకు చికెన్లోంచి ఆల్రెడీ వాటర్ రిలీజ్ అవుతుంది కాబట్టి ఇది బాగా కలిపేసుకొని మూత పెట్టేసి పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు మనం రైస్కి రైస్ కోసం నేను నెయ్యి వేసుకుంటున్నానండి. ఆయిల్లో కూడా చేసుకోవచ్చు, బట్ నెయ్యి వేసుకుంటే చాలా బాగుంటుంది. లవంగాలు, ఇలాచి, దాల్చిన చెక్క, సాజీరా, ఇది బడి ఇలాచి అండి, ఉంటే వేసుకోండి, లేదంటే లేదు. స్టార్ ఫ్లవర్ నేను కొంచెం తుంపి వేసేసుకున్నాను. బిర్యానీ పువ్వు, బిర్యానీ ఆకు, చిన్న ఉల్లిపాయలండి, చాలా బాగుంటుంది. ఇది స్పెషల్ అనమాట, దీంట్లో మెయిన్ చాలా చాలా టేస్ట్ బాగుంటుంది. అవి వేసి వేగిన తర్వాత మామూలు ఉల్లిపాయలు కూడా వేసాను నేను కొన్ని, రెండు మీడియం, అంటే నేను క్వాంటిటీ నేను ఒక టూ కేజెస్ వరకు రైస్ చేస్తున్నాను అనమాట. అందుకని ఎక్కువ ఉల్లిపాయలు కావాలి కాబట్టి ఈ ఈ ఉల్లిపాయలు కూడా వేసుకున్నాను. మీకు ఓపిక ఉంటే మొత్తం చిన్న ఉల్లిపాయలు వేసేసేయండి, చాలా చాలా బాగుంటుంది టేస్ట్. ఉల్లిపాయలు బాగా వేగిన తర్వాత ఇప్పుడు దీంట్లో రైస్ వేసేసుకోవాలి. మనకు ఉల్లిపాయలు కొంచెం ట్రాన్స్పరెంట్గా అయ్యి మంచి ఫ్లేవర్గా స్మెల్ వస్తుంటుంది. మనం అన్నీ బిర్యానీ దిన్ మసాలా దినుసులు అన్నీ వేసాం కదా, చాలా బాగా స్మెల్ వస్తుంది అనమాట. అలా వస్తున్నప్పుడు దీంట్లో మనం మనం ఆల్రెడీ మ్యారినేట్ చేసుకున్న రైస్ ఉంది కదా, దాన్ని మనం యాడ్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఇది వేసేసి ఒక ఫైవ్ టు ఎయిట్ మినిట్స్ అండి, మధ్య మధ్యలో కలుపుతూ వేయించుకోవాలి.
అరోమా వస్తుంది చూడండి, అసలు ఇల్లంతా నిండిపోయింది అనుకోండి. నిజంగా బాగుంది, చాలా బాగా వస్తుంది ఈ టైంలో అరోమా. మీరు ట్రై చేయండి, ఎలా వచ్చిందో నాకు కమెంట్ బాక్స్లో తెలియచేయండి. మీరు ట్రై చేసిన పిక్ని ఇన్స్టా అండ్ ఫేస్బుక్లో నాకు ట్యాగ్ చేయడం మర్చిపోదే. ఓకేనా ఫ్రెండ్స్? చూసారా, ఇది ఇలా కలిపేసి కొంచెం మూత పెట్టేసి మధ్య మధ్యలో కలుపుతూ వేయించేసుకోవాలి. పక్కన చికెన్ కూడా ఉడుకుతోందండి, మధ్య మధ్యలో చికెన్ని కలుపుకోవాలి. ఇంకో పక్కన రైస్, నా వాటర్కి ఎంత రైస్కి ఎంత వాటర్ పడుతుందో అంత వాటర్ని నేను ఆల్రెడీ వేడి చేసుకుంటున్నాను అనమాట. కోలి చేసుకొని అక్కడ వాటర్ హీట్ అవుతోంది, ఇక్కడ చికెన్ కుక్ అవుతోంది, ఇక్కడ రైస్ కూడా వేయించేసుకుంటున్నాను మసాలాల్లో. మూడు ఒకసారి అయిపోతున్నాయి. చూసారా ఎంత బాగా వస్తుందో అసలు. మధ్య మధ్యలో ఖచ్చితంగా కలపాలండి, ఎందుకంటే మనకి కింద అడుగంటిపోతుంది మళ్ళీ లేకపోతే. చూసారా, మీరు ఎప్పుడైనా ట్రై చేశారా ఇలా పలావ్? చేశారంటే నాకు కమెంట్లో తెలియచేయండి, లేకపోతే మాత్రం ఖచ్చితంగా ట్రై చేయండి. నాకు సపోర్ట్ చేయడం కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. తప్పకుండా సపోర్ట్ చేస్తారు కదా, చేసేయండి మరి. ఆల్రెడీ రైస్ రైస్కి సరిపడా వాటర్ బాయిల్ అయిపోయాయి. ఇప్పుడు దీంట్లో హాట్ వాటర్ని నేను వేసేసుకొని ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఇది ఇప్పుడు ఈ రైస్ మనకి seventy to eighty percent వరకు ఉడకాలి, ఎందుకంటే ఆల్రెడీ మనం చికెన్ని కూడా ఎయిటీ పర్సెంట్ వరకు ఉడికించేసుకుంటాము. దీంట్లో ట్వంటీ పర్సెంట్ రెండు కలిపి ఉడికిపోతాయి అన్నమాట. ఇక్కడ సాల్ట్ మనం చూసుకోవాలండి, సాల్ట్ తక్కువ ఉంటే వేసేసుకోవాలి, లేదంటే సప్ప సప్పగా అయిపోతుంది రైస్ అంతా. మనకి అన్నానికి సరిపడా ఇప్పుడు మనం ఆల్రెడీ దాంట్లో వేసాము, బట్ ఇక్కడ వాటర్లో వేసిన తర్వాత చూసుకుంటే మనకి కరెక్ట్ కన్సిస్టెన్సీ తెలుస్తుంది. వాటర్ కూడా ఇప్పుడు మనం ఈ రైస్కి నేను వన్ ఒక బౌల్ ఒక అంటే ఒక గ్లాస్ వా రైస్కి వన్ అండ్ హాఫ్ వాటర్ తీసుకున్నాను. అదైతే పర్ఫెక్ట్గా వచ్చిందనమాట. మూత పెట్టేసి మధ్యలో ఇంకొకసారి కలిపానండి. చూసారా, ఇది రెండోసారి అంతా ఉడికిపోయింది. సెవెన్ టు సెవెంటీ పర్సెంట్ వరకు ఉడికింది రైస్ అంతా. వాటర్ ఇంకా కిందకు ఉంది, పైనకైతే లేదు. ఇప్పుడు దీంట్లో మనం ఆల్రెడీ సైడ్ కుక్ చేసుకున్న చికెన్ ఉంది కదా, దాన్ని వేసేసి కలిపేసుకోవాలి. మొత్తం చికెన్ నేను వేసేస్తున్నానండి. ఒక టూ కేజెస్ రైస్కి one and half K G chicken సరిపోతుంది. చాలా అంటే పర్ఫెక్ట్గా. తక్కువ వన్ కేజీ వేసుకున్నా బాగుంటుంది, బట్ మనకు ముక్కలు ఎక్కువ కావాలనుకుంటే వన్ అండ్ హాఫ్ కేజీ వేసుకోవాలి. ఇప్పుడు దీంట్లో ఒక ఒక ఫుల్ నిమ్మకాయ వేసేసుకోండి. చా ఇప్పుడు పిండేసి వేసేసుకోండి, అది గింజలు రాకుండా చూసుకొని బాగా చికెన్ రైస్ అంతా బాగా కలిసేలాగా కలిపేసుకోండి. చాలా చాలా బాగుంటుందండి. ఈ టైంలో మనం కొంచెం కేర్ఫుల్గా ఉండాలి, ఎందుకంటే నేను నేను క్వాంటిటీ కొంచెం ఎక్కువ చేస్తున్నాను. కొంచెం క్వాంటిటీకి అయితే ఈజీగా కలపడం అవుతుంది. ఇది క్వాంటిటీ ఎక్కువ కాబట్టి కొంచెం నాకు కలపడం కొద్దిగా కష్టమైపోయింది అంతే. కానీ ఎంత బాగుంది అనుకుంటున్నారు టేస్ట్. నేను ఇంత చేశాను కదా, నాకు వన్ టైంకే అయిపోయింది తెలుసా.
చాలా చాలా బాగుంది. నేను చెప్పడం కాదు, ట్రై చేశాక మీరు చెప్తారు. చెప్తారు కదా, నాకు కమెంట్ బాక్స్లో చెప్తే నాకు తెలుస్తుంది. చెప్పండి. లాస్ట్లో అంతా కలిపేసి దమ్కి వేసే కంటే ముందు కొంచెం నెయ్యి వేసేసుకుంటున్నాను. నెయ్యి వేసేసుకొని మూత పెట్టేసి దమ్ వేసేద్దాం. జస్ట్ ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్లో మనకి దమ్ అయిపోతుంది. నెయ్యి మీ ఇష్టం అండి, చా వేస్తే చాలా బాగుంటుంది. సో గుమ్మ గుమ్మలు అసలు ఏం వస్తున్నాయో తెలుసా? లైక్ చేయడం మర్చిపోవద్దే.
ఒక ఫైవ్ మినిట్స్లో మన రాజుగారి కోడి పులావ్ రెడీ అయిపోతుంది. అందరూ దీన్ని తప్పకుండా ట్రై చేసి ఎలా ఉందో నాకు కమెంట్ చేసి చెప్పండి. ఓకేనా ఫ్రెండ్స్? అండ్ ఇన్స్టా అండ్ ఫేస్బుక్లో కూడా నాకు ఫాలో అయిపోండి. మీరు ట్రై చేసిన పిక్ని ఇన్స్టా అండ్ ఫేస్బుక్లో నాకు ట్యాగ్ చేయండి. తప్పకుండా ట్రై చేస్తారు కదా, నాకు తెలుసు మీరు ట్రై చేస్తారు. ట్రై చేయండి, సూపర్బ్గా వస్తుంది. తప్పకుండా లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. చేసేస్తారు కదా. Let's enjoy the రాజుగారి కోడి పులావ్. వావ్, నాకైతే దుమ్మగా ఆకలేసేస్తుంది. నేను వడ్డీ చేసుకుంటాను, మీరు రెడీ అయిపోండి. ఓకేనా friends? Thank you for watching. Bye bye, enjoy.
Thank you for watching.